సావిత్రిబాయి ఫూలే జయంతి సందర్భంగా మనం ఇక్కడ అందరం కూడా నివాళులు అర్పించి వారిని ఒకసారి స్మరించుకునే కార్యక్రమం మనం చేస్తా ఉన్నాం. మన దేశాన్ని ఒక 400 సంవత్సరాల పాటు పరాయి పాలనలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రతి రాష్ట్రంలో కూడా అనేక రకమైన ఆంక్షలు, స్వేచ్ఛ లేనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, జగజీవన్ రామ్ గారు కానీ, వారి ఈ సమాజంలో ఈ యొక్క రిఫార్మ్స్ గురించి ఫైట్ చేస్తా ఉన్నటువంటి నాయకులు, మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా, ఆయన గురువు కూడా మహాత్మా జ్యోతిరావు పూలే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, దీనికోసం మనందరం కూడా పార్టీలకు అతీతంగా ఇంతకుముందు సోదరులు చెప్పారు, అధికారంలో ఉన్నప్పుడు ఒక రకమైన ఆలోచన, అధికారం లేనప్పుడు ఇంకో రకమైనటువంటి ఆలోచన ఏ పార్టీకైనా అది సరైనటువంటి విధానం కాదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు, సమాజంలో ఉన్నటువంటి అన్ని రకాల పేద వర్గాలు కానీ, దళిత వర్గాలు కానీ, బీసీ వర్గాలు కానీ అందరికీ కూడా సమానమైనటువంటి అవకాశాలు, రాజ్యాధికారంలో భాగస్వాములు కావాలి. అందరూ కూడా విజ్ఞానాన్ని నేర్చుకోవాలి, చదువుకోవాలి, ప్రతిభావంతులు కావాలి. ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి ఉపాధి ఏదైతే ఉందో అందరికి కూడా అందాల్సినటువంటి అవసరం ఉంది. ఉద్యోగ అవకాశాలు కూడా అందరూ పొందాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సమాజాన్ని చైతన్యవంతం చేసే విధంగా మనందరం కూడా వారి ఆశయ సాధన కోసం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి సోదరులు చలమల్ల నరసింహ గారికి, మిగిలిన టీం అందరికీ పేరు పేరున, అదే రకంగా పత్రికా విలేకరులకు కూడా ఈ సమాచారాన్ని అందరికీ కూడా తెలిసే విధంగా మీరు సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
విద్యను నేర్పించి తొలి మహిళా ఉపాధ్యాయురాలు చేసిన ఘనత మహాత్మా జ్యోతిరావు పూలే. అదేవిధంగా మరి ఉపాధ్యాయురాలు చేయడం కాకుండా మరి అప్పుడు అగ్రకులాలు మన బీసీలను, పురుషులనే చదువుకోనియని రోజుల్లో మరి స్త్రీలకు విద్య నేర్పాలంటే పాఠశాలల్లో కూడా అనుమతించేవారు కారు. కాబట్టి సొంతంగా తన ఖర్చులతోటి పాఠశాలలు నెలకొల్పి, వసతి గృహాలను నెలకొల్పి సావిత్రిబాయి పూలే మహిళలకు విద్యను అందించే విధంగా ఏర్పాటు చేసినాడు. సావిత్రిబాయి పూలే మరి పాఠశాలకు వెళ్తుంటే అగ్రవర్ణాల ఆధిపత్య అహంకారులు మరి వారిని అవమానపరిచి, పేడను కొట్టి, రాళ్లతో కొట్టి అవమానపరిచిన ఎన్నో అవమానాలకు గురి అయినా కూడా మొక్కవోని ధైర్యంతో మరి సావిత్రిబాయి పూలే మరి పాఠశాలకు వెళ్ళేటప్పుడు అదనంగా ఇంకొక చీరను తీసుకొని, బ్యాగులో తీసుకొని పోయి పాఠశాలకు పోయిన తర్వాత పేడ కొట్టిన చీరను మార్చుకొని మరి అలా విద్యను నేర్పిన ఘనత సావిత్రిబాయి పూలేది. మరి సావిత్రిబాయి పూలే ఆశయ సాధన కొరకు మనం ఈరోజు మరి వారి ఆదర్శంగా తీసుకొని నేటి భావి భారత పౌరులందరూ కూడా మరి ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాలని, అదేవిధంగా మరి వారి ఇద్దరు దంపతులు సమాజ సేవ కోసానికి అంకితమైనారు. తనకు సంతానము కంటే మరి ఆ స్వార్థం పెరుగుతుందనే ఆలోచనతోటి సంతానాన్ని కూడా కనకుండా మరి ఒక పేద బ్రాహ్మణ కులస్థానికి చెందిన యశ్వంత్ కుమారుని ఆదుకోవడం జరిగింది. ఆ విధంగా నిరంతరం మరి అణగారిన వర్గాల కృషి కోసానికి, అభివృద్ధి కోసానికి మరి బ్రిటిషులకు వ్యతిరేకంగా పోరాటం చేసి, అగ్రకులాలకు వ్యతిరేకంగా పోరాటం చేసిన మా గొప్ప నాయకుడు మహాత్మా జ్యోతిరావు పూలే. అదే కాకుండా వైద్యశాలలు సొంతంగా నెలకొల్పి మరి వైద్యాన్ని చేసే సొంతంగా కూడా వైద్యాన్ని అందించిండు. అదే కాకుండా మరి అస్పృశ్యత నివారణకు మరి వితంతులకు పునర్వివాహం జరిపించుట, అదేవిధంగా సతీ సహగమనాన్ని కూడా వ్యతిరేకించి మరి బీసీలను, అణగారిన వర్గాలను మరి ఎడ్యుకేషన్ చేసిన మా నాయకుడు జ్యోతిరావు పూలే. అదే కాకుండా మహారాష్ట్రలో పేగు వ్యాధితో మరి ప్రబలి అనేక మంది చనిపోతుంటే ఇద్దరు దంపతులు కూడా మరి పేగు వ్యాధికి రోగులకు సొంతంగా వైద్యాన్ని అందించి వారికి అదే ప్లేగు వ్యాధితోటి తన చివరి క్షణం వరకు కూడా వాళ్లకు సేవలు అందించి మరి చివరికి కూడా ప్లేగు వ్యాధితోటే ఒకరి తర్వాత ఒకరు మరణించడం జరిగింది. కాబట్టి
సతీమణి సావిత్రిబాయి ఫూలే జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు మాజీ మున్సిపల్ చైర్మన్ ముట్టుగూడ సత్యనారాయణ గారు, అలాగే బీసీ సంఘ జిల్లా అధ్యక్షుడు తెలమల్ల నరసింహ గారు, అలాగే హుస్సేన్ గారు, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు, నాయకులు, వివిధ సంఘాల ప్రతినిధులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆనాడే 160 ఏళ్ల కిందనే సావిత్రిబాయి పూలే గారు, జ్యోతిరావు పూలే గారు వారు సమాజాన్ని ఉద్ధరించాలని చెప్పి ఆనాడు అణగారిన వర్గాల మీద అగ్రవర్ణాలు పెత్తనం చేస్తూ ఆనాడు చదువు కానీ దేనికి కానీ మన అందరినీ దూరం పెడుతున్న రోజులలో వారు మేలుకొని ఇలా అయితే మనం బాగుపడలేమనే ఉద్దేశంతో వారు ఆనాడే మన కోసం కష్టపడి వారు ఎన్నో త్యాగాలు చేసి ఆనాడు సమాజంలో ఒక అభ్యున్నతిని తీసుకురావాలనే ఉద్దేశంతో సావిత్రిబాయి పూలే కానీ జ్యోతిరావు పూలే కానీ వారు చదువులను చేస్తేనే, చదువుతోనే మనం మనిషి యొక్క జీవితం బాగుపడుతుందనే ఉద్దేశంతో వారు ఎంతో శ్రమించి ఆ రోజులలో ఎంతో అడ్డంకులు వస్తున్నప్పటికీ కూడా వారు చదువుకొని వారితో పాటు అణగారిన వర్గాలకు కూడా చదివించాలనే ఉద్దేశంతో మన సావిత్రిబాయి పూలే గారికి చదివించి వారి ద్వారా పాఠశాలలు పెట్టించి ఆనాడు ఉన్నటువంటి మహిళలు చదువుకుంటే కుటుంబం బాగుపడుతుందన్న ఉద్దేశంతో మహిళలను కూడా తీసుకొచ్చి ఆనాడు ఎంతోమంది వ్యతిరేకించినప్పటికీ కూడా వారు చేసినటువంటి కృషిని మనం అందరం అభినందించాలి. ఆనాడు ఉన్నట్టు అణగారిన వర్గాలను ఏకం చేయాలని చెప్పి ఆనాటి నుంచి పోరాడుతుంటే ఈనాటికి 160, 170 ఏళ్ళు అయినప్పటికీ కూడా ఇంకా మనలో ఐకమత్యం రావడం లేదు. మనందరం ఐకమత్యంగా ఉండి ఈ సమాజంలో జరుగుతున్న అన్యాయాలకు మన రాజ్యాంగంలో మనకు రావాల్సిన పాఠాల కోసం మనం ఇంకా కృషి చేయాలని చెప్పి మనందరం కూడా ఐకమత్యంతో అన్ని కులాలు, వెనుకబడిన కులాలన్నీ ఏకమై చెప్పి మనం ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక
ఇక్కడికి వచ్చినటువంటి బీసీ మిత్రులందరికీ బహుజన మహాసభ మారోజు వీరన్న ఆర్గనైజేషన్ నుంచి బహుజన మహాసభ తరఫున కొలువులకు భూమి ఉత్పత్తి సాధనాల్లో వెనుకబడినటువంటి జాతిని ఏ విధంగానైతే దూరంగా ఉంచి ఊరుకు అవతల ఉంచి ఒక అంటరాని.
మన చదువుల తల్లి సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవానికి విచ్చేసిన గౌరవ పెద్దలు, మాజీ మున్సిపల్ చైర్మన్ సత్యనారాయణ గారికి, సభాధ్యక్షులు అన్న తెలవని నరసింహ గారికి, మిగతా మిత్రులందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మిత్రులారా, ఈరోజు మనం అందరం కూడా మరి పెద్దలు మహనీయులైనటువంటి మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, రమాబాయి అంబేద్కర్ వీళ్ళందరూ కూడా మన జాతి నిర్మాణంలో ఆ రోజుల్లో మన అనేక కులాలు, అంటరాని కులాలు, బీసీ కులాలు, మైనార్టీ వర్గాలు అణచివేతలకు గురవుతూ సాంఘిక పరంగా, విద్యాపరంగా, ఆర్థిక పరంగా మరి అణగదొక్కుతున్న సమయంలో మరి ఆ రోజుల్లోనే మరి మహాత్మా జ్యోతిబా పూలే గారు మన వర్గాల అభ్యున్నతికి చేసిన కృషిని అందరం కూడా మనం గుర్తుంచుకోవాలి. మరి వారి మార్గంలో సహచర ధర్మసారినిగా మరి సావిత్రిబాయికి వారు చదువు నేర్పి సమాజంలో అంటరాని కులాలకు, బీసీ కులాలు అందరికీ కూడా విద్య అందించాలని చెప్పి కోరిన వ్యక్తి జ్యోతిబా పూలే. అందుకనే తన భార్యను సావిత్రిబాయిని చదివించి ఈరోజు దేశంలో, ప్రపంచంలో ఎవరు లేని విధంగా బడుగు బలహీన వర్గాలకు మొట్టమొదటి మహిళలకు కానీ, షెడ్యూల్ కులాలకు కానీ, బీసీ వర్గాలకు కానీ తన సొంత ఖర్చులతో పాఠశాలలు స్థాపించి మరి వ్యక్తి మహానుభావుడు. మరి అలాంటి కృషి ఈరోజు మనం ఎంతో మరి రాజ్యాంగం ద్వారా ఈరోజు వారు చేసిన పోరాటం, వారు చేసిన హక్కులు, వారు చేసిన డిమాండ్ ఈరోజు రాజ్యాంగం ద్వారా మనం కల్పిస్తున్నాం. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా చదువుకుంటున్నాం. ఇవాళ మహిళలు కూడా చదువుకుంటున్నారు, పేద ప్రజలు చదువుకుంటున్నారు, అంతో దేశానికి సేవ చేస్తున్నారు. మరి అలాంటి మహనీయుల మార్గంలో మనం అందరం పయనిస్తూ మరి మరింత ఆ రోజు ఎన్నడూ ఆ పరిస్థితిలో, అటువంటి పరిస్థితిలో ముందుకు వచ్చిన వాళ్ళు ఈరోజు చదువుకొని అంతో విజ్ఞానం అయ్యి రాజకీయ నాయకులమయ్యి ఉద్యోగాలు చేస్తూ మరి వారి మార్గంలో మనం పయనించాలి. చాలామంది పయనించకుండా మన సొంత కుటుంబం మనము అనుకుంటున్నాం తప్పించి ఈ సమాజ అభివృద్ధి కోసం వారు చేసిన మార్గాన్ని మనం ముందుకు నడిపించుకోవడానికి ముందుకు రావాలని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తూ మరొకసారి చదువుల తల్లి సావిత్రిబాయి పూలేకు మనం జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఆదివాసీ గిరిజనులారా.